హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం నిన్న జరిగిన afternoon section TET paper explain చేసుకుందాము. ఒక టాపిక్ నుండి టూ త్రీ క్వశ్చన్స్ ఫామ్ చేసి అది షిఫ్ట్ వన్లో షిఫ్ట్ టూలో ఇస్తున్నారు. కాబట్టి ఆ టాపిక్ రిలేటెడ్ మీరు చూసుకుంటే కొంచెం మీకు ఈజీ ఉంటుంది. ఎగ్జాంపుల్ చెప్పాలంటే ఇక్కడ చూడండి, మొన్ననేమో కవి సమయములు ఎవరు పరిశోధన అని ఇచ్చారు అంటే ఇరివెంటి కృష్ణమూర్తి. ఇది ఏ రోజు జనవరి షిఫ్ట్ వన్లో జరిగిన క్వశ్చన్. కవి సమయంలో ఎవరి పరిశోధన ఇరివెంటి కృష్ణమూర్తి. ఈరోజు ఆఫ్టర్నూన్ సెక్షన్లో కూడా ఇరివెంటి కృష్ణమూర్తి గారి గురించి ఒక క్వశ్చన్ వచ్చింది. పఠనీయం అనే శీర్షికతో ముప్పై తొమ్మిది గ్రంథాలు రాసినది ఎవరు? ఇరివెంటి కృష్ణమూర్తి. మళ్ళీ అలాగే ఇంకేంటంటే డాక్టర్ పాకాల యశోద గారి గురించి, ఇల్లెందుల సరస్వతి గురించి ర్యాపిడ్గా క్వశ్చన్స్ వస్తున్నాయి. కాబట్టి ఒకసారి వెళ్ళే వాళ్ళు ఈ ఇల్లెందుల సరస్వతి దేవి, పాకాల యశోదారెడ్డి, ఇరివెంటి కృష్ణమూర్తి గారి గురించి చూసుకొని వెళ్ళండి. ఎయిత్ నైన్త్ టెన్త్ కవి పరిచయాలు బాగా ఇస్తున్నారు. ఫస్ట్ క్వశ్చన్, అంజద్ రుబాయిలు ఎవరి రచన? సామల సదాశివ గారు. నిచ్చలు ప్రకృతి నిత్యం. మామిడాకులు మావిడాకులు మామిడాకులు టూ రెండు అర్థాలు వస్తాయి. దీన్ని శ్లేషాలంకారం అంటారు. కార్మిక వృద్ధులు విశేష ఉత్తరపద కర్మధారయ సమాసం. జయంతి ప్లస్ ఉత్సవం జయంత్యుత్సవం యనాదేశ సంధి. మూర్త్యుడు శత్రువు. కులం నానార్థాలు, కులం నానార్థాలు ఇచ్చారట, ఇది ఇంపార్టెంట్. వంశం జాతి శరీరం ఊరు ఇల్లు నేతిపోట్ల దేశం పిల్లి. మత్తేబం ఛందస్సు ఇచ్చారట, ఘన విభజన చేసి మత్తేబం అని వచ్చిందట. మీరు నమ్మదగ్గ దగుదురు వీరు నమ్మ దగ్గర నాకు నా వలవదు అనే పద్యం ఇచ్చారట. ఈజీ ఏ పద్యము. కందుకూరి వీరేశలింగం గారి పత్రిక వివేకవర్ధిని. పయోనిధి పయస్సుకు నీటికి నిధి సముద్రం. వ్యుత్పత్తి అర్థం పయోనిధి, పయస్సుకు నీటికి నిధి సముద్రం. పయోనిధి అంటే సముద్రం కదా, ఈజీగా పెట్టేయచ్చు. పసడి పర్యాయపదం, పసడి పర్యాయపదం హేమం కనకం పుత్తడి బంగారం. పసడి పర్యాయపదము కులం నానార్థం ఇచ్చారు. ఇవి ఇవన్నీ మన తెలుగు టెక్స్ట్ బుక్ వెనకాలే నుండి టూ త్రీ బిట్స్ కవర్ అవుతున్నాయి. ఒకసారి వెళ్ళే వాళ్ళు చూసుకొని వెళ్ళండి. డిఎస్సి కూడా మ్యాక్సిమం అందులో నుండే ఇస్తారు అర్థాలు నానార్థాలు పర్యాయపదాలు. రాక్షస జాతర, రాక్షస జాతర అనేది దీర్ఘ కవిత. ముకురాల రామిరెడ్డి రాసిన వలస కూలీ లెసన్ నుండి వచ్చింది రాక్షస జాతర దీర్ఘ కవిత. నెక్స్ట్, పఠనీయం అనే శీర్షికతో ముప్పై తొమ్మిది గ్రంథాలు రాసింది ఎవరు? ఇరివెంటి కృష్ణమూర్తి గారు. భారతదేశ నెపోలియన్ సముద్రగుప్తుడు. రాజా రామ్మోహన్ రాయ్ స్థాపించిన సంస్థ ఉద్దేశం ఏంటిది అంటే ఏకేశ్వర ఉపాసన, అంటే ఒక దేవుడినే పూజించాలి. సరిహద్దు గాంధీ ఎవరు? ఖాన్ అబ్దుల్ గఫర్ ఖాన్. ఇది నిన్న ఆఫ్టర్నూన్ సెక్షన్లో వచ్చిన పేపర్. మార్నింగ్ సెక్షన్లో వచ్చింది ఇది ఇది ఆఫ్టర్నూన్ సెక్షన్, మార్నింగ్ షిఫ్ట్. మత్తేబం ప్రాస నియమం వచ్చిందట మత్తేబం సంబంధించి. ఇక్కడనేమో ఈడ కూడా మత్తేబం, ఆఫ్టర్నూన్ సెక్షన్లో కూడా మత్తేబం ఛందస్సే వచ్చింది, మార్నింగ్ కూడా మత్తేబం ఛందస్సే వచ్చింది. షోయబుల్లా ఖాన్ పత్రిక ఇమ్రోజ్. త్రికం అంటే ఆ ఈ ఏ. సురవరం ప్రతాపరెడ్డి వ్యాసం అడిగారట. Each one teach one Muddu Ramakrishna, ఇది ఆల్రెడీ షిఫ్ట్లో ఫిఫ్త్ రోజు షిఫ్ట్లో వచ్చింది. మీకు చూపించాలంటే each one teach one January fifth January fourth shift వన్లో వచ్చింది ఈచ్ వన్ టీచ్ వన్. ఈరోజు కూడా ఇచ్చారు each one teach one Muddu Ramakrishnaiah. నా జైలు జ్ఞాపకాలు సంగం లక్ష్మీబాయి. యక్షగానంకు మరో పేరు వీధి భాగవతం. అభ్యగతులు యనాదేశ సంధి. రాత్రింబవళ్ళు ద్వంద్వ సమాసం. ప్రాస నియమం లేనిది అంటే కందం, సీసం ఆ విధంగా ఇచ్చారట ఆప్షన్స్. మిసిమి పర్యాయపదాలు కాంతి, ప్రభ, తేజస్సు, మెరుపు, చమత్ చమత్కతి చమత్కతి. నెక్స్ట్ మండుతున్న ఎండలు, ఎండలు నిప్పుల కొలిమ అన్నట్లు ఉంది, ఇది ఉత్ప్రేక్ష అలంకారం. హంస నానార్థాలు తెల్లగుర్రం, పరమాత్మ, అంచ, శ్రేష్టం, పక్షి. సినారే రచనలు నాగార్జున సాగరం, పాకుడురాలు, కర్పూర వసంతరాయలు, విశ్వంబర. పాకుడు రాయలకు ఆయనకి జ్ఞానపీఠ పురస్కారం వచ్చింది. సినారే గురించి జ్ఞానపీఠ అవార్డు తీసుకున్న వాళ్ళ గురించి ఒక వీడియో చేశాను, ఎవరికైనా అవసరం ఉంటే చూడండి. సామల సదాశివ రచనలు, ఇది షిఫ్ట్ వన్లో వచ్చింది సామల సదాశివ రచనలు. షిఫ్ట్ టూలో కూడా సామల సదాశివ గురించి కూడా వచ్చింది. అంజద్ రుబాయిలు ఇంతకుముందే చెప్పాను కదా, అంజద్ రుబాయిలు ఎవరి రచన? సామల సదాశివ. మార్నింగ్ సెక్షన్లో కూడా సామల సదాశివ గారి గురించి వచ్చింది రచనలట. ద్రవ్యమర్థం ధనం. భూపటలం భూప్రావారం సంబంధించి క్వశ్చన్స్ వచ్చాయట. విజయనగర సామ్రాజ్యం వలస క్రమం. భారతదేశ మొదటి న్యాయశాఖ మంత్రి అంబేద్కర్. అమెరికా రష్యా రెండవ ప్రపంచ యుద్ధంలో ఎప్పుడు చేరింది అంటే ట్వంటీ టూ జనవరి June nineteen forty one. Road భద్రత ఉత్సవాలు ఏ నెలలో జరుపుకుంటారు? జనవరిలో. జప్తీ విధానం ప్రవేశపెట్టింది ఎవరు? అక్బర్. ఎనిమిదవ షెడ్యూల్లో లేని భాష ఇంగ్లీష్. రాజస్థాన్ వాతావరణం రిలేటెడ్ క్వశ్చన్ వచ్చిందట. వెడల్పు తెల్ల తెల్లదొర అనే సాంగ్ ఏ సినిమాలోనిది? మన దేశం. దంతిదుర్గుడు చేసిన యాగం హిరణ్య గర్భ యాగం, దీన్ని బంగారు గర్భ యాగం అని కూడా అంటారు. ఎస్కిమోలు మొదటిసారి చూసింది ఎవరు? వైకింగ్లను. అగాధ దరి గురించి రిలేటెడ్ క్వశ్చన్ వచ్చిందట. రబ్బర్ పంట పండడానికి సరిగ్గా ఉష్ణోగ్రత ఎంత ఉండాలి? ఆ క్వశ్చన్. జిఎస్టీలో ఇంక్లూడ్ కానిది అంటే జిఎస్టీలో డిఎస్టీ పడదన్నట్టు వాటికి diesel, petrol. R T E two thousand nine implement ఏ రోజు అయింది? స్టాన్లీని పంపిన బెల్జియం రాజు ఎవరు?
ఇవండి క్వశ్చన్స్. రిపీటెడ్ క్వశ్చన్స్ వస్తున్నాయి కాబట్టి అందరూ ఒకసారి ప్రీవియస్ పేపర్స్ చూస్తే మనం మార్క్స్ గెయిన్ చేసుకోవచ్చు. Thank you.